గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారుల నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు సీఎం కప్ క్రీడా పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో SSC న్యూస్తో మాట్లాడారు. పల్లెల నుండి ప్రపంచ స్థాయి విజేతల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సీఎం కప్ క్రీడా పోటీలు ప్రారంభించిందని తెలిపారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు.
గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి క్రీడాకారులను వారి యొక్క నైపుణ్యాన్ని వెతికితీసే ప్రయత్నంలో సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం కప్ను ప్రారంభించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులను మండల స్థాయికి, మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి క్రీడాకారులను జిల్లా స్థాయికి ఎంపిక చేసి, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి వారిని రాష్ట్ర స్థాయికి ఎంపిక చేసి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రధాన క్రీడాకారులంగా ఇది దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా తీర్చిదిద్దాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా తొగుట మండలంలో గత 3 రోజులుగా జరుగుతున్నాయి. దీనికి సహకరించినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులకు, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ సిఐ గారులకు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను వెలికితీసేటువంటి ఒక గొప్ప నిర్ణయం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.